నమస్కారం అండి, నేను డాక్టర్ లక్ష్మి. నేను పంచభూతాల గురించి ఇంతకుముందు చెప్పాను. దానిలో నుంచి ఒక్కొక్క భూతం యొక్క గుణాన్ని గురించి, దాని తాలూకు ట్రీట్మెంట్ గురించి, ఎలాగ మన శరీరంలో పనిచేస్తుంది, క్లీనింగ్ ఎలా చేయాలి, దాన్ని బలవర్ధకం ఎలా చేయాలి, జబ్బు వచ్చినప్పుడు ఎలా ప్రవర్తించాలి, జబ్బు లేనప్పుడు దాన్ని బ్యాలెన్స్ చేసుకోవటం ఎలాగ, ఇలాగా ఒక్కొక్క భూతాన్ని గురించి చాలా విషయాలు ఉన్నాయి. వాటిని తెలియజేయటానికి చెప్తున్నాను. ఇప్పుడు ఒక్కొక్కటి తీసుకున్నప్పుడు భూమి అనే భూతం తీసుకుంటే, భూతం అనగా జీవం. జీవం అంటే ఒక రకమైన వైబ్రేషన్, ఒక రకమైన పనిచేసే తీరు. భూత గుణం అంటే అది పనిచేసే తీరుని గుణం అంటారు. అలాగా తన్మాత్ర అంటే అది that's it, అది అంతే, అలాగే ఉంటుంది అనేదానికి దాని తన్మాత్ర అంటారు. ఇలాగా భూతానికి చాలా ఆస్పెక్ట్స్ ఉంటాయి. దాని గుణం ఉంటుంది, తన్మాత్ర ఉంటుంది, దాని నేచర్ ఉంటుంది, దాన్ని వర్క్ చేసే విధానం ఉంటుంది. మన శరీరంలో దాని తాలూకు అనుసంధానంతో ఏం జరుగుతుంది అవన్నీ తెలుసుకోవాలి మనం. ఇప్పుడు భూమి అనేది తీసుకుంటే భూమికి గుణం ఏముంటుంది? కఠినంగా గట్టిగా ఉంటుంది, అది చెలించదు, మారదు, అంతే. అలాగా దాని తన్మాత్ర ఏంటంటే వాసన. సో ముందు చెప్పాను, ఆకాశంలోనే ముందు అన్ని రకాల జబ్బులు ఏర్పడతాయి. ఆకాశంలో భూమి ఉంటుంది, ఆకాశంలో వాయువు ఉంటుంది, ఆకాశంలో అన్నీ ఉంటాయి. అలాగా భూమిలో మళ్ళీ ఆకాశతత్వం, ఆ తత్వాలు అన్నీ ఉంటాయి. సో దీన్ని సమన్వయం చేసుకున్నప్పుడు పంచభూతాలు పంచీకరణం అంటే ఆ భూతం యొక్క సగం, భూమి అంటే భూమిలో సగం అక్కడ ఉంటుంది. భూమిలో 3 కదం 4 భాగాలు 1/4 1/4 చొప్పున వేరే ఉంటాయి భూతాలు. ఎలాగ నీరు ఉంటుంది, భూమిలోనే నీరు ఉంటుంది, భూమిలో వాయువు ఉంటుంది, వేపరే ఉంటుంది, భూమిలో ఆకాశం ఉంటుంది, భూమిలో నీరు ఉంటుంది, అగ్ని ఉంటుంది. ఇలాగా కానీ అవి ప్రాంప్ట్గా ఉండవు, ప్రామినెంట్గా ఉండవు. దాని తత్వాలు, దాని గుణాలు ఉంటాయి భూమిలో కూడా. సో అలాగున్నప్పుడు ఏంటంటే మనం భూమిని శుద్ధి చేయాలి అన్నప్పుడు, భూమిని బాగు చేయాలి అన్నప్పుడు భూమిలో ఉన్న వేరే తత్వాలను కూడా కన్సిడర్ చేయాలి. భూమిలో నీరుంది, ఆ నీరు పొల్యూట్ అయింది. పొల్యూట్ అయినప్పుడు ఆ నీరు బాగు చేయకపోతే, ఆ భూమిలో నీరు బాగు చేయకపోతే అక్కడ ఉన్న ఫలితం సరిగ్గా రాదు. అలాగా ప్రతిదీ కూడా ఒక్కొక్క భూతంలో ఒక్కొక్క తన్మాత్రని మళ్ళీ మనం దాన్ని సరి చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇలాగా భూమిని గురించి తీసుకున్నప్పుడు భూమి అంటే శరీరము, శరీరం అంటే కణాలు, కణాలు అంటే పార్టికల్స్. మన ఫిజికల్ బాడీ, ఫిజికల్గా ఉండే ప్రతి కణము, గోరు, ఇవన్నీ కూడా భూమి కిందకు వస్తుంది, అంటే పదార్థం కిందకు వస్తుంది. ఈ పదార్థంలో అసలు మనకి జబ్బంతా మన శరీరం నడవటం అంతా భూమి, మన శరీరం భూమి. ఇది పనిచేసే తేడాలు వచ్చినప్పుడు భూమిలోనే వస్తాయి ముందు. ఎలాగప్పుడు మనకి శరీరాన్ని భూతత్వం ఏముంది? వాసన, దాని తన్మాత్ర వాసన. వాసన గ్రహించేది ఏంటి? ముక్కు. మనకు భూమిలో తేడా వస్తే ముక్కుకి ట్రీట్మెంట్ ఇవ్వాలి, అది మనకి శరీరాన్ని ట్రీట్మెంట్ ఇస్తే అవ్వదు. సో భూమిలో వస్తే ముక్కు ద్వారా గ్రహించేది ఏది? వాసన. సైంటిఫిక్గా కూడా వాసనకి దాని తాలూకు ఆకలి. నిజమేంటంటే వాసన ఉంటేనే ఆకలి ఉంటుంది, వాసన లేకుండా ఆకలి ఉండదు. అది నేను ఒకసారి ఒక అతనికి యాక్సిడెంట్ అయితే నీకు స్మెల్ లేదయ్యా అంటే అబ్బాయి అన్నాడు, నిజమేనండి నాకు చిన్నప్పుడు నుంచి స్మెల్ లేదు, ఆకలి ఉండదు, ఎన్ని రోజులున్నా ఆకలి అయ్యదు, మా అమ్మ పెడితేనే ఆ టైంకి పెడితే తింటున్నాను అని. వాసన పోయిందని అతను కోర్టులో కేసు వేసుకున్నాడు యాక్సిడెంట్. అంటే ఇలాగేంటంటే ఇది ట్రూత్. వాసన అనేది లేకపోతే ఆకలి ఉండదు. ఆకలి పెరగాలంటే మనకి మంచి వాసన ఉండాలి. మంచి వాసన చూడగానే పొట్టలో ఆకలి అవుతుంది, మీరు గమనించలేదు. మంచి స్మెల్, మంచి దాని తాలూకు నోట్లో రసం వస్తుంది, పొట్టలో ఆకలి కూడా అనిపిస్తుంది, తినాలనే కోరిక వస్తుంది. సో వాసన అనేది శరీర నిర్మాణానికి తన్మాత్ర, ముక్కు తన్మాత్ర. సో ముక్కులో సరైన ఎంజైమ్స్, అసలు ఆకలికి కావాల్సిన ఎంజైమ్స్ ముక్కు లోపల దాంట్లోనే ప్రొడ్యూస్ అవుతాయి. సో ఇలా కాబట్టి వాసన, ముక్కు, శరీరం ఈ మూడిటికి ఒకటే తత్వం పనిచేస్తుంది. కాబట్టి దాన్ని శుభ్రం చేయటం అనేది ముందు ముఖ్యం. ఇప్పుడు శరీరం ఉంది, శరీరంలో చెడ్డ వాసన వస్తుంది. కొంతమంది శరీరానికి డిఫరెంట్ డిఫరెంట్ వాసనలు వస్తాయి.
కొంతమంది చెడ్డ వాసన వస్తుంది, కొంతమందికి మంచి వాసన వస్తుంది. ఒరిజినల్గా శరీరం నుంచి వాసన వస్తుంది. చెడ్డ వాసన వస్తుందంటే లోపల పదార్థం చాలా వరకు మురిగిందని అర్థం. కొంతమంది శరీరానికి డిఫరెంట్ డిఫరెంట్ వాసనలు వస్తాయి. కొంతమంది చెడ్డ వాసన వస్తుంది, కొంతమందికి మంచి వాసన వస్తుంది. ఒరిజినల్గా శరీరం నుంచి వాసనలు వస్తాయి. చెడ్డ వాసన వస్తుందంటే లోపల పదార్థం చాలా వరకు మురిగిందని అర్థం. దీనికి క్లీన్ చేయటం ఎలాగా అంటే ముందు ఆముదం తాగటం, పొట్టలో ఉన్న పదార్థాలని చెడు కణాలని చెడు చేస్తున్న మురుగు పదార్థాన్ని అంతా, యాసిడ్స్ అంతా, దాంట్లో ఉన్న ఆమాలంటే యాసిడ్స్ సంబంధించిన దోషాలు, వీటన్నిటిని ముందు క్లీన్ చేసుకోవాలంటే ముందు ఆముదం తాగాలి. ఆముదం తాగటం ద్వారా మొత్తం అంతా క్లీన్ అవుతుంది. తర్వాత దాని తాలూకు వమన క్రియ అంటారు, అక్కడ ఏదన్నా పదార్థాన్ని వాంతి చేసుకోవటం. ఆ తర్వాత దానికి సంబంధించిన శరీర అవయవాలను తోమటం, శుభ్రం చేయటం, ఇదంతా కూడా ఒకటి చెయ్యాలి. లోపల పేగులు వీటన్నిటిని శుభ్రం చేసుకోవాలి. ముక్కుని శుభ్రం చేసుకోవాలి. ఆ ముక్కులకి మంచి వాసనలు ఇస్తూ మంచి ఏవేవి పొగలు, ఇంతకుముందు చిన్నపిల్లలకి సాంబ్రాణి పొగ ఎందుకు వేసేవాళ్ళు అంటే వాడి శరీరం పెరగాలంటే మంచి వాసన ఉంటే మంచి ఆకలి కావాలి కాబట్టి. మన వాళ్ళు చిన్నపిల్లలకి చేసే క్రియలన్నీ కూడా పంచభూతాలని క్లీన్ చేయటం, యాక్టివ్ చేసే క్రియలు చేసేవాళ్ళు. సో కాటుకు పెట్టడం కానీ, నలుగు పెట్టడం కానీ, పొగ వేయటం కానీ, ఇవన్నీ కూడా పంచభూత శుద్ధీకరణలు. అవి మనకి ముందు మోషన్ ఫ్రీ అవ్వాలి, క్లీన్ చేసుకోవటానికి. వాంతి ఏదన్నా ఉంటే వాంతి చేసుకోవాలి, పైత్య రసాలన్నిటిని బయటికి నెట్టాలి, శరీరం శుభ్రం చేసుకోవాలి. అవన్నీ క్లీనింగ్ ప్రాసెస్. బలవర్ధకం చేయటానికి ఏం చెయ్యాలి? ముందేంటంటే క్లీన్ చేయాలి ఒక ప్రాసెస్, తర్వాత బలవర్ధకం చేయాలి. శరీరం నిర్మాణం, కణాలు ఎన్ని రకాలు ఉన్నాయి? వెముకలు ఉన్నాయి, బోన్ మ్యారో ఉంది, బోన్ ఉంది, నరాలు ఉన్నాయి, చర్మం ఉంది, రక్తం ఉంది, ఫ్యాట్ ఉంది, కండు ఉంది. ఈ అన్ని రకాలని బాగు చేయటానికి బలవర్ధకం చేయాలంటే ఆ పదార్థం ఉన్న ఆహారం ఎక్కువగా తీసుకోవాలి. ముందు ఆహారమే శరీర నిర్మాణం. ఆ కణం లేకపోతే లోపలికి వెళ్ళి ఆ కణం ఇంకా దేన్ని రీప్లేస్ చేస్తుంది? అందుకని మనం తినే ఆహారంలో ఈ అన్ని రకాల పదార్థాలు ఉన్న పదార్థాలని తినాలి. ఇప్పుడు శరీరం అంటే ఒక వెముక, లేకపోతే నరం, లేకపోతే కండ, లేకపోతే ఫ్యాటు, లేకపోతే చర్మం, లేకపోతే రక్తం, ఒక్కోటి లేవు అక్కడ, మొత్తం కలిపి ఉంటేనే అది శరీరమైంది. సో మనం తినే ఆహారం దాని నిర్మాణానికి కావాల్సిన అన్ని రకాల సమతుల్యం అంటే ఈ విటమిన్స్, మినరల్స్ ఇవి కాదు. సమతుల్యం అంటే అన్ని ధాతువులు మన శరీర అవసరాన్ని బట్టి సమన్వయంగా ఉండే ఆహారం తినాల్సిన అవసరం ఉంది. ఎక్కువగా శరీర నిర్మాణం మూలాధార చక్రం, మూలాధార చక్రానికి ఎర్త్ ఎలిమెంట్కి, ఎర్త్ ఎలిమెంట్లోనే చక్రం ఆశ్రయించి ఉంటుంది. ఎర్త్ ఎలిమెంట్ లేకుండా మూలాధార చక్రం ఉండదు. సో మూలాధార చక్రానికి కూడా మనం బాగు చేయాలి అంటే, దాన్ని స్ట్రాంగ్ చేయాలి అంటే ఎర్త్ ఎలిమెంట్ని స్ట్రాంగ్ చేయాలి. ఎర్త్ ఎలిమెంట్కి సంబంధించిన ధాతువు మధ్య బోను, వెముక మధ్య ఆ స్ట్రక్చర్ ఇచ్చే పదార్థం అంతా కూడా ఎర్త్ ఎలిమెంట్కి సంబంధించింది. సో దానికి బలాన్ని ఇచ్చే ఆహారం ఎక్కువ తినాలి. దానికి బలవర్ధకం చేసే ఆహారాలు ఏముంటాయి? పొట్టుతో ఉన్న పదార్థాలు, పప్పులు, పొట్టుతో ఉన్న చిరుధాన్యాలు, గట్టిగా ఉండే తీగ లాంటి దానిపైనుండే లేయర్ లాంటి సిలికాన్ కంటెంట్ ఉన్న పదార్థం అంతా కూడా వెముకకి బలాన్ని ఇస్తుంది. సో మనకి ఎర్త్ ఎలిమెంట్ బాగుండాలంటే, మూలాధార చక్రం స్ట్రాంగ్ అవ్వాలంటే దానికి బలాన్ని ఇచ్చే ఆహారం తినాలి. మెయిన్గా ఎక్కువగా గుగ్గిళ్ళు లాంటివి పిల్లలకి కానీ పెద్దలకి కానీ ప్రోటీన్ అరగటానికి కావాల్సిన పైన లేయరు చాలా ఇంపార్టెంట్. అది వెముకకి ట్రాన్స్ఫర్ అవుతుంది కాబట్టి మీరు చిరుధాన్యాలు, రాగులు, సజ్జలు, జొన్నలు, కొర్రలు ఇలాంటి చిరుధాన్యాలు. రెండోది కందులు, మినుములు, పెసలు, ఉలవలు, అలసందలు ఇలాంటి చిక్కుళ్ళు, ఇలాంటి ఏదైతే గట్టి లేయర్ ఉంటుందో ఆ గట్టి లేయర్ను ఉడకబెట్టుకొని యాజ్ it ఈజ్గా తినాలి. అది తీసేసి అంటే ప్రాసెస్ చేసి లోపల లేయర్ తీసేసి బయట లేయర్ తీసేసి అది తిన్నా కానీ మనకి శరీరానికి అంత ఉపయోగం ఉండదు. వెముకకి, బోన్ మ్యారోకి స్ట్రక్చర్ని పెంచలేవు అవి. అందుకని పిల్లలు ఇవాళ రేపు వీక్ అవుతున్నారు. పూర్వం వాళ్ళు వెముకలు చాలా స్ట్రాంగ్గా ఉండేవి.
ఇవాళ రేపు తినే లూజ్ పదార్థాలు ఏవి, పిజ్జాలు, బర్గర్లు, వీటు, ఇవన్నిటి వల్ల వెముకకి దాని లోపలికి వెళ్ళే పదార్థమే లేకపోవటం వల్ల ఎర్త్ ఎలిమెంట్ భూమి అంటే మన వెముకలు, ఆ స్ట్రక్చరు, ఆ పొడవు అవ్వాలంటే ఆ స్ట్రక్చర్ ఉండాలి, ఆ స్ట్రక్చర్కి వెముకలు ఉండాలి, నరాలు అన్నీ ఉండాలి. కానీ ముందు స్ట్రక్చర్ని ఇచ్చే వెముకలు, బోన్ మ్యారో ప్రొడ్యూస్ చేసేది, కణాన్ని ప్రొడ్యూస్ చేసే రక్తాన్ని, తెల్ల రక్త కణాలు, ఏ కణమైనా స్పర్ము, ఓవరీ, హార్మోన్స్, ఏ కణమైన శరీరాన్ని కణం ఏర్పాటు అయ్యేది బోన్ మ్యారోలో. సో బోన్ మ్యారోలో స్ట్రాంగ్ లేకపోతే, క్లీన్ లేకపోతే, అది పర్ఫెక్ట్ లేకపోతే, ఎక్కువ పని చేయలేకపోతే మీకు కణాలు ఉత్పత్తి కాదు. కాబట్టి భూమిని, బోన్ మ్యారోని, దానికి సంబంధించిన ఆహారాన్ని, దానికి సంబంధించిన స్టిమ్యులేషన్ని ఇప్పుడు అన్నీ పడేసాం లోపల, కానీ అది అరగదు. అరగాలంటే మంచి వాసన ఉండాలి, మంచి నిలకడగా ఉండాలి. సో భూమికి నిలకడ, మనకి నిమ్మలంగా ఉంటే తొందరగా అరుగుతుంది. నిలకడ లేకుండా అంటే రెస్ట్లెస్గా ఉంటే ఆహారం అరగదు. సో భూమికి తత్వాన్ని డెవలప్ చేసుకోవాలంటే నిలకడగా ఉండాలి, ఒక స్ట్రక్చర్ ఉండాలి. కాబట్టి ఒద్దికగా ఉండాలి, మంచి ఆహారం తినాలి, మంచి వాసనలు కోసం మనం మంచి వాతావరణం ఉండాలి. మట్టి వాసన తొందరగా శరీరానికి ఇది ఇస్తుంది, అరుగుదల ఎక్కువ ఇస్తుంది. అందుకే ఏం తినకపోయినా మట్టిలో పనిచేసే వాళ్ళకి బలం వస్తుంటుంది. సో ఇవన్నీ మనకి మన పూర్వీకులు మన జీవన విధానంలో చొప్పించిన సిస్టమ్స్, చొప్పించిన జ్ఞానాన్ని అంతా మనం వెస్టర్నైజేషన్తోని టెక్నాలజీతోని పాడు చేసుకొని శరీరాన్ని పాడు చేసుకుంటున్నాం. సో అదే మీకు మళ్ళీ ముక్కులో పంచీకరణం వస్తుంది. ఒక్కొక్క స్మెల్ తాలూకు పదార్థం కూడా ఒక్కొక్క రకమైన ఎఫెక్ట్ ఇస్తుంది శరీరంలో. మీకు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే స్మెల్ బోన్ మ్యారోలో కణాల ఉత్పత్తిని నియంత్రిస్తుంది. సో అదే మీకు శరీరంలో స్మెల్ వస్తుందంటే ఆ బోన్ మ్యారోలోంచి కణాలు ఉత్పత్తి బయటకు రావడం వల్ల అది స్మెల్ రూపంలో బయటకు వెళ్తుంది.
అందుకని పెట్రోల్ వాసనలు, ఈ జెల్లీల వాసనలు, ఈ వేరే మన స్ట్రాంగ్ డియోడెంట్ వాసనలు ఇవన్నీ కాదు, నేచురల్గా వచ్చే స్మెల్ని ఆస్వాదించటం వల్ల కూడా మన శరీర నిర్మాణం, భూమి తత్వం బాగవుతుంటుంది. సో తత్వాన్ని గురించి వైద్యం చేసుకోండి, తత్వాన్ని అనుసరించి వైద్యం చేయండి, తత్వాన్ని ఫాలో అవ్వండి. సో ఇది భూతత్వం గురించిన ఇన్ఫర్మేషన్. సో భూమికి సంబంధించి భూమి నేచర్ ఏంటంటే, భూమికి నేచరు గ్రహించడం, తర్వాత స్ట్రక్చర్ ఇవ్వటం. సో గ్రహించడం అనేది భూమి తత్వం అయినప్పుడు శరీరంలో ప్రతి కణానికి గ్రహించే తత్వం ఉంటుంది. ఆ గ్రహించే తత్వం ద్వారా ప్రకృతిలో ఉండే పొల్యూషన్ని గ్రహిస్తుంది, ప్రకృతిలో ఉన్న మంచి తత్వాన్ని కూడా గ్రహిస్తుంది. సో మనకేంటి, తింటున్నాం, బాగానే ఉంటున్నాం, ఈ భూమిని కాపాడుకున్నాం అనొచ్చు. కానీ ఆ గ్రహింపు అనేది భూమికి ఉన్న నేచర్ వల్ల మనకు పొల్యూషన్ కూడా గ్రహిస్తుంది, చుట్టూ ఉన్న చెడ్డ వాతావరణాన్ని కూడా గ్రహిస్తుంది. వాతావరణం కలుషితమైనా కూడా మన భూమి పాడవుతుంది. ఇప్పుడు యాసిడ్స్ ఎక్కువయ్యాయి, పెట్రోల్ పొల్యూషన్ ఎక్కువైంది, పైకెళ్ళి యాసిడ్ వర్షం కురుస్తుంది. యాసిడ్ వర్షం కురుస్తుందంటే భూమి పాడవుతుంది. మన శరీరంలో కూడా అన్నెసరీ వేడి చేసే పదార్థాలు, ఉద్రేకం ఇచ్చే పదార్థాలు తీస్తున్నప్పుడు కూడా ఆ ఉద్రేకాలు కూడా భూమి తత్వాన్ని పాడు చేస్తాయి. సో గ్రహించటము అనేది భూమి తత్వాన్ని కూడా మనం చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఇప్పుడు యోగంలో కూడా అపరిగ్రహణము అనేది ఒకటి ప్రాక్టీస్ చేయమంటారు. అపరిగ్రహణం అంటే మనం గ్రహించటం, అపరిగ్రహణం అంటే అవసరం లేని దాన్ని గ్రహించకపోవటం, అవసరం ఉన్నదాన్నే గ్రహించటం. మన మనసును కూడా ప్రాక్టీస్లో పెట్టుకోకపోతే ఏ చెత్తనంటే ఆ చెత్తని మన శరీర కణాలు గ్రహించేస్తాయి. మనం ఇష్టపడగానే వేరే తన్మాత్రలు వేరేవి కూడా దీనికి చెడుని సపోర్ట్ చేస్తే భూమిలోనే నిలబడతాయి. సో మనం ఇష్టం ఏర్పడింది, అది మనం ఏదో చెత్త పదార్థం తిన్నాము, అది మన శరీరం డెఫినెట్గా గ్రహిస్తుంది. ఆ జబ్బు దానికి కారణం అవుతుంది. ఆ చెత్త పదార్థాన్ని అరిగించుకొని కణాలుగా నిలబెట్టుకుంటుంది కాబట్టి, కణాలుగా గ్రహిస్తుంది కాబట్టి చెడ్డ కణాలు ఏర్పడతాయి. Cancer లాంటివి, బొబ్బలు లాంటివి, లేకపోతే కండలు లాంటివి, లేకపోతే ఏదైతే నిలవబెట్టుకుంటుందో గ్రహించి వాటిల్లో Cancer కారణం ఎర్త్ ఎలిమెంట్. Cancer వచ్చేదానికి ట్రీట్మెంట్ మేము ఇచ్చేది ఎర్త్ ఎలిమెంట్కి ఇస్తాం. మూలాధార చక్రము, ఎర్త్ ఎలిమెంటు Cancer కారణం.
ఎందుకు? గ్రహించడం వల్ల అది పక్కన కణాలన్నిటినీ పక్కన పెడతా ఉంటుంది, స్టోర్ చేస్తూ ఉంటుంది. ఆ స్టోర్ చేసిన దాంట్లో జబ్బు వచ్చి ఆవాసం ఏర్పాటు చేసుకుంటుంది. అది ఎక్కువ పదార్థం మన శరీరంలో వేస్తున్నప్పుడు గ్రహించుకుంటుంది కాబట్టి ఆ పాయింట్ జాగ్రత్త మనం తినేటప్పుడు పట్టించుకోవాలి. ఏదేసినా శరీరం ఒప్పుకుంటుంది, ఏదేసినా గ్రహిస్తుంది, ఏదేసినా కణాలుగా మార్చుకుంటుంది. చెడ్డ పదార్థం వేసినా చెడ్డ కణాలు ఏర్పడతాయి, అవే ట్యూమర్స్ అవుతాయి, అదే Cancer అవుతుంది. అలాగే మంచి పదార్థాలు వేయలేదు, పదార్థాలు సరిగ్గా లేవు, Diabetes అవుతుంది. ఎందుకు? ఆ శక్తిని మార్చదు, ఆ కణాలు మార్చుకోదు. అక్కడ మార్చుకోలేకపోవటం వల్ల అది Diabetes కి కారణం అవుతుంది. అలాగే మీకు కిడ్నీ మీద ఎడ్రినలిన్ కూడా భూతత్వానికి సంబంధించింది. శక్తిని గ్రహించి శక్తిని రీప్రొడ్యూస్ చేసేది ఎడ్రినలిన్. కిడ్నీ పాడైనా, Cancer వచ్చినా, Diabetes వచ్చినా భూతత్వం మీద శరీరం అంటే ఎక్కువ అవగాహన పెంచుకొని భూతత్వాన్ని రక్షించుకోవాలి. భూతత్వం వల్ల ఇవన్నీ డ్యామేజ్ అవుతాయి. తర్వాత మన పదార్థాలు జుట్టు పాడవుతున్నా, లేకపోతే రోమాలు కూడా పృథ్వీతత్వం కిందకు వస్తుంది. జుట్టు పాడైనా, జుట్టు ఊడిపోతున్నా, ధనము రాకపోయినా, గ్రహించడం అంటే ధనాన్ని కూడా గ్రహిస్తుంది. సో మూలాధార చక్రం ధనానికి కూడా కారణం, సంపదకి కారణం. మనం ఏది కోల్పోతున్నాము అంటే మనం గ్రహించలేకపోతున్నాం, మనం దాన్ని పొందలేకపోతున్నాం అనేది భూతత్వంలో ఉంటుంది. కాబట్టి ఆ భూతత్వాన్ని బలవర్ధకం చేసుకొని భూతత్వాన్ని యాక్టివ్ చేసుకుంటే తప్ప మన శరీరంలో ఆరోగ్యము రక్షింపబడదు. రెండోదేంటి? ఇంకోటి, భూతత్వం అంటే శరీరాన్ని శుభ్రం చేయటం అనే కాదు, మన తన్మాత్రలన్నిటినీ కంట్రోల్లో ఉంచుకోవాలి. సో భూమిలోనే అన్ని తన్మాత్రలు ఎక్కువగా ఉంటాయి. భూమిలోనే ఆకాశం ఉంటుంది, భూమిలో వాయువు ఉంటుంది, భూమిలో నీరు ఉంటుంది. కాబట్టి భూతత్వాన్ని ముందు మెయిన్గా పరిరక్షించుకోవాలి, భూతత్వాన్ని జాగ్రత్త పరచుకోవాలి, క్లీన్ చేసుకోవాలి, దాన్నే మనం బలవర్ధకం చేసుకోవాలి. క్లీన్ చేసుకోవటం అంటే భూతత్వంలో కణాలు, ఎక్స్ట్రా కణాలు, ఎక్కువ అనవసరమైన పదార్థాన్ని పొట్టలో నింపకపోవటం అనేది కూడా మనం తీసుకోవాల్సిన జాగ్రత్త. సో ఇలాగా భూతత్వాన్ని తెలుసుకొని శరీర ఆరోగ్యాన్ని కాపాడుకోవాలనేది నా విజ్ఞప్తి. Thank you.